Welcome to True nine News. B J P కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ప్రతిఘటించండి. నవంబర్ ఇరవై ఆరు దేశవ్యాప్త ఆందోళనను జయప్రదం చేయండి. సిఐటియు పిలుపు. శుక్రవారం నాడు స్థానిక సిఐటియు పట్టణ కార్యాలయం నందు సిఐటియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త ఆందోళనను జయప్రదం చేయాలని కోరుతూ పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు మాట్లాడుతూ కార్మికుల హక్కులను కాలరాసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికుల హక్కులను పునరుద్ధరించాలని, పని ప్రదేశంలో సమానత్వాన్ని, భద్రతను పెంచాలని, అసంఘటిత రంగ కార్మికులను రిజిస్ట్రేషన్ చేసి వారికి పెన్షన్తో సహా సామాజిక భద్రత అందించాలని, భవన నిర్మాణ కార్మికులను ఈఎస్ఐ పథకంలో చేర్చాలని, సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేసుకున్న కార్మికులందరికీ ఆరోగ్య పథకాలు, ప్రసూతి ప్రయోజనాలు, జీవిత వైకల్య బీమా అమలు చేయాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించి అమలు చేయాలని, contract outsourcing, daily wage, contingent ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని అన్నారు.
నేడు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై ఆరో తేదీన అన్ని ట్రేడ్ యూనియన్లు, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం, అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలు అన్నీ కూడా దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చాయి. ఆందోళనలో భాగంగా బద్వేలు పట్టణంలో కూడా సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, స్టూడెంట్ ఆర్గనైజేషన్, యూత్ ఆర్గనైజేషన్, అట్లాగే మహిళా సంఘం, ఇట్లా ఉన్నటువంటి అన్ని సంఘాన్ని కలుపుకొని ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నిత్యావసర సరుకుల ధరల్ని ఈరోజు తగ్గించాల్సినటువంటి అవసరం ప్రాథమికంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది. అట్లాగే ఈరోజు నిరుద్యోగం పేటరైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మన ప్రజా సంపదగా ఉన్నటువంటి ప్రభుత్వ సెక్టార్లో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రైవేటు రంగాన్ని పెంచి పోషిస్తూ ప్రభుత్వ రంగాన్ని ఈరోజు నిట్టనిలువునా కూల్చేటువంటి విధానాలకి ఈరోజు ప్రభుత్వం ఈరోజు రెడ్ కార్పెట్ పరిచి ఈరోజు పెట్టుబడిదారులకు అప్పచెప్పేటువంటి విధానాన్ని ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా తిప్పికొట్టేదానికి ఈ యొక్క ఆందోళన కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మహిళలు, నిరుద్యోగ యువత యువకులంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజా సంఘాల ఐక్య వేదికగా మేము అందరం కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ ప్రజా వ్యతిరేక విధానాన్ని మనం తిప్పికొట్టకపోతే ఈరోజు మూడో దఫా అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం యావత్ దేశ సంపదను మొత్తం కూడా ప్రైవేటు పెట్టుబడిదారులకు అప్పచెప్పేదానికి ఈరోజు ముందుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా ఈరోజు ఒకసారి గమనం పెట్టుకొని అందరూ కూడా ఈ యొక్క ఆందోళనలో భాగస్వామ్యమై ఈ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక వ్యతిరేకంగా జరిగేటువంటి యొక్క ఆందోళన కార్యక్రమంలో భాగస్వామ్యులు కావాలని చెప్పేసి కూడా మరొకసారి ప్రజానీకాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం.